ఏదో వెళ్ళిపోతుంది, బడ్డీ వెళ్ళిపోతుంది అది. ఏ మన బడ్డీ,
ఆటో
ఏ నా బడ్డీ మునిగిపోయిందిరా,
ఆ బడ్డి పడిపోయింది.
అది పడిపోయింది ఇప్పుడే, అది ఇప్పుడే పడింది.
బడ్డీ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎవరో ఈదుకుంటూ పోతున్నారు.
ఆహా, తగ్గింది ఆడ కనపడలేదు ఈడ.
ఉమ్, అదే లెవెల్లో ఉంది దాని నుంచి.
ఆ?
అది ఎక్కట్లా దిగట్లా.
ఆ, అలా కొద్దిగా ఏమన్నా కొద్దిగా ఫోర్స్
లైట్ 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 దగ్గర ఉంది చూసారు వాటరు.
ఆ లైట్ దగ్గరే ఉంది,
తగ్గిందేమో అనుకోండి, అది కూడా లేదు లేదు. ఇలాగ ఫ్లో అవుతుందంటే మాత్రం పెరుగుతున్నట్టే.
లైట్ దగ్గరికి వచ్చింది.
పెరుగుద్ది. అరే ఎవరన్నా ఫుడ్ తెచ్చిచ్చేవాళ్ళు కూడా దాని మీద కూర్చుంటే వెళ్ళిపోద్ది, ఈదుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎక్కు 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 ఎక్కాలా, ఎక్కి ఎక్కి రండి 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 ఈదుకుంటా.
ఏంట్రంటే ఊరు
అరే నా బడ్డీరా, ఇదిగోరా గుండుది తెరకట్టి
ఏది నాకు కనపట్లేదు. బాగానే ఉంది, ఇంటిల్లు బాగానే ఉంది.
బడ్డీ. ఆ బడ్డీ పక్కన అదేదో వచ్చేస్తుంది ఆటో.